పుత్ర పవిత్రాత్మనామమున ఆమెన్. యేసు తిరురక్త పూజిత మాసము ఎనిమిదవ రోజు. లేవి కాండంలో ముద్రలు. ఈ ముద్రను గురించి లేవి కాండంలో ఇలాగా రాయబడి ఉన్నది. మోషే పొట్టేలిని వధించి దాని రక్తంలో కొంచెం తీసి అహరోను కుడి చెవి కొన మీదను, కుడి చేతి బొటనవేలి మీదను, కుడి కాలి బొటనవేలి మీదను పూసెను. అహరోను కుమారులను కూడా గుడారము దగ్గరకు తీసుకుని వచ్చి ఆ రక్తమును వారి కుడి చెవి అంచులకును, కుడి చేతి బొటనవేలుకును, కుడి కాలి బొటనవేలుకును పూసెను. ప్రియులారా, ఈ రక్తపు ముద్రలు రక్షణకు గుర్తులు. దీని అర్థమేమనా, మన చెవులు చెడు వినకుండునట్లుగా, మన చేతులు చెడు చేయకుండా ఉండునట్లుగా, మన పాదములు పాపపు చోటులకు వెళ్లకుండా ఉండునట్లుగా యేసు రక్తము కాపాడుతుంది. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మలందరినీ సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.